చెప్పండి, ఇప్పుడు ఐటీలో అయితే మాసివ్ Layoffs ఉన్నాయి, చాలా మంది ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఎట్లా ఉంది ప్రస్తుతం పరిస్థితి ఐటీలో?
ఉద్యోగాలు అయితే కొంచెం టైట్గా ఉన్నాయి అన్న. అంటే మనం నేర్చుకోవాలి, ఇంకా మన మీద డిపెండ్ అయి ఉంది.
సో ఒకసారి జాబ్ వచ్చిందంటే మనకు ఫురసత్గా ఉండాల్సిన అవసరం లేదు, నేర్చుకుంటూనే ఉండాలి.
నేర్చుకుంటా. ఇదివరకు ఏంటంటే ఆ జాబ్ వచ్చింది రెస్ట్ తీసుకున్నాం చాలు. ఇప్పుడు అట్లా కాదన్న, అప్డేట్ అవుతూనే ఉండాలి. టీసీఎస్ అనుకో ఇప్పుడు అయితే వచ్చింది. ఇదివరకు ఇట్లా గవర్నమెంట్ జాబ్ అని మొత్తం సెక్యూర్ ఫీల్ అయిపోయారు. ఇప్పుడు అట్లా కాదు, అందరూ అప్డేట్ అవుతూనే ఉండాలి. వాళ్ళు నమ్మకం లేదు ఎప్పుడు తీసేస్తారు. క్లయింట్ ఉన్నంత వరకే ఉంటారు, దాంతో తీసేస్తున్నారు.
అవును, ప్రాజెక్ట్ ఉన్నంత వరకు.
ప్రాజెక్ట్ ఉన్నంత వరకే ఉంటారు, లేదా దాని తర్వాత తీసేస్తున్నారు బ్యాచ్ బ్యాచ్.
సో ప్రెసెంట్ కూడా హియరింగ్ అంటే రిక్రూట్మెంట్ కూడా అంతగా లేదు, ఎక్కడ కనిపిస్తలేదు. క్యాంపస్ రిక్రూట్మెంట్ అయితే చాలా తగ్గిపోయింది. సో ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తులో సిచ్యువేషన్?
బయట క్యాంపస్ రిక్రూట్మెంట్ అనే కాదన్న, బయట కూడా ట్రై చేస్తూ ఉండాలి. బయట సిచ్యువేషన్ కూడా అన్ని అన్ని దగ్గర లేవు. ఫ్రెషర్స్ కొన్నే ఉన్నాయి, అంటే కొన్ని కంపెనీస్ తీసుకుంటున్నారు, అవి కూడా నాన్ IT ఉన్నాయి.
సో ఒకసారి మనకి ఏమైనా ఖాళీ ఉన్నట్టు అక్కడ పోయి చూసినట్టయితే క్యూ లైన్లో ఒక వన్ టూ కిలోమీటర్స్ కనిపిస్తున్నాయి, అంతమంది ఉన్నారు నా అన్ఎంప్లాయ్మెంట్.
అదే మొత్తం అందరు సర్చ్ చేసుకుంటున్నారు, చాలామంది ఉన్నారు. మొన్న రీసెంట్ సర్వే కూడా ఒకటి ఎయిటీ నైన్ పర్సెంటే అయ్యారంట two thousand twenty four batch twenty five all over India students.
okay okay so ఎట్లుంది, ఏ ఎఫెక్ట్ ఎట్లుంటుంది మన సాఫ్ట్వేర్లో?
ఉంటుందండి మొత్తం. చాలా మటుకు ఏఐ వాడతారు అంతే, కోడింగ్ అంతా ఏఐ మీదే ఉంటుంది.
ఓకే బ్రదర్ చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు కొత్తగా జాబ్ వచ్చింది, how is your feeling?
బాగానే ఉంది ఫీలింగ్, కానీ కంటిన్యూస్ లెర్నింగ్ ఉండాలి.
Okay okay
ఇప్పుడు మాకు జాబ్ వచ్చిందని ఆ, అదే ఒక సెక్యూరిటీ లాగా లేదు ఈ మధ్య.
అవును,
సో కంటిన్యూస్ లెర్నింగ్ ఉండి మళ్ళా
స్కిల్స్ లేకపోతే Layoffs వెళ్ళిపోతారు.
స్కిల్స్ లేకపోతే లే ఆఫ్ కంపల్సరీ తీసేస్తారు. స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు టీసీఎస్లో చూసిండ్రు మీరు, థర్టీ ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా తీసేసింది. ఎందుకంటే వాళ్ళు ఈ ట్రెండ్, ప్రజెంట్ ట్రెండ్కి సెట్ అవ్వట్లేదు ఆ ఎంప్లాయీస్.
ఓకే,
సో అట్లని తీసేసింది. సో స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకోవాలి.
మనం ఎప్పుడు అప్డేట్ అవ్వు, ఏ ఏ స్కిల్ వస్తే అంటే ఏ టెక్నాలజీ వస్తే దాన్ని అప్డేట్ చేసుకోవాలి, కరెక్ట్?
ఇప్పుడు ట్రెండింగ్ అంటే మనకి ఏఐ ఉంది, L L M models, L L M developers,
so ఏఐలో ఎక్కువ ట్రా ప్రాంప్ట్ ఇచ్చే వాళ్ళు అవసరం ఇప్పుడు prompt engineer.
yeah prompt engineers కూడా చాలా ఓపెనింగ్స్ ఉన్నాయి. కానీ చా ఎక్స్పీరియన్స్ ఉండాలి ప్రాంప్ట్స్కి, ఎల్ఎల్ఎం మోడల్స్కి కూడా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ వాళ్ళు స్కిల్ అప్డేట్ చేసుకొని స్విచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.